ఓం అగ్నిర్మూర్ధాదిగపతిప్రియ అయం ఓం విభవాంకర నివేశని సర్వదా. ఓం క్షేత్రస్య పతిరామజయం విజయదేవయామతి ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానుదేవతం నమో నమస్య భాగం సురే స్వాహా.
చంద్రం దయం పురవేరం బృహంతం చంద్రచంద్రాభిరుదైవ స్వాహా.
ఓం బ్రహ్మాదేవానాం పృథివీకవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్రేణో రుద్రాణాం
మన ధర్మశాస్త్ర అయ్యప్ప అభినవ ధర్మ స్థలి అభినవ శబరిమల అయినటువంటి శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం లోపల నేటికి ప్రతిష్ట జరిగి 41 రోజులు అంటే మండల కార్యక్రమం పూర్తి అవుతుంది. కావున ఈ యొక్క స్వామివారి మండల పూజ కార్యక్రమం లోపల నేడు మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనము, తర్వాత ఏకాశీతి కలశ స్థాపనము మరియు స్థాపిత దేవత మూలమంత్ర హోమాలు, ఆ యొక్క హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామివారికి ఏకాశీతి కలశాలతోని అభిషేక కార్యక్రమము ఈరోజు చేయడం జరిగింది. అందులోపల భాగంగా మూలమంత్ర హోమాలు, తర్వాత బలిహరణ పూర్ణాహుతి కార్యక్రమాలు కమిటీ వాళ్ళ ఆధ్వర్యం లోపల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బ్రహ్మశ్రీ గురుమంచి చంద్రశేఖర్ శర్మ గారు మరియు చౌటుపల్లి గంగాప్రసాద్ దీక్షిత్ గారు మరియు ఊరి పురోహితులైనటువంటి మణిదీప్ శర్మ గారు మరియు రాజా గౌతమేశ్వర శర్మ గారు పండిత బృందం ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాలన్నీ నేడు నిర్విఘ్నంగా కొనసాగినాయి. స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మా పండిత బృందం తరఫున కోరుకుంటూ, మీడియా తరఫున కోరుకుంటూ, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.